నమస్కారం. Cyclone Montha మన తీర ప్రాంతానికి దాటే సంభవం ఉన్న విషయం అందరికీ తెలిసే ఉంది. ఈ ముప్పు సంబంధించి నేను మీ అందరితో కూడా కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మనకు ఈ సైక్లోన్ వల్ల మనకు లోతట్టు ప్రాంతంలో కానీ, పాత ఇల్లులో కానీ, పెంకుటిల్లులో కానీ, పాకల్లో కానీ ఉన్నవాళ్ళు దయచేసి రిలీఫ్ సెంటర్స్కి రండి. ఈ సైక్లోను మన జిల్లాలో మొత్తం, జిల్లా మొత్తం చాలా హెవీగా రెయిన్ఫాల్ ఉంటుంది, ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్. ఈ రెయిన్ఫాల్, ఈ వర్షంతో పాటు గాలులు కూడా ఉంటాయి. తీవ్రంగా ఉన్న గాలులు, ఈ వర్షం, ఈ నేపథ్యంలో పెంకుటిల్లులున్నా, పాత ఇల్లులున్నా, పాకలున్నా, పూరిల్లులున్నా అవన్నీ కూడాను పిట్టగోడలంతా పడిపోయి ప్రజలు ఇబ్బందికి గురయ్యే ప్రమాదం ఉంది. దానికే మీరందరూ కూడా అలాంటి హౌసెస్లో ఎవరైనా ఉంటే, మళ్ళీ లోతట్టు ప్రాంతంలో ఉన్న, కాల్వగట్ల పైన ఉన్నా కూడా ప్రభుత్వానికి సహకరించి మీరందరూ కూడాను తప్పనిసరిగా మన రిలీఫ్ సెంటర్స్కి రావాలి అని నేను కోరుకుంటున్నాను. జిల్లాలో ఆల్రెడీ 188 రిలీఫ్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసేదానికి ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా అన్ని చర్యలు చేపడతా ఉన్నాము. మళ్ళీ రెండోది, వేరే వాళ్ళు కూడాను రేపు మొత్తం మనకు అంటే 28వ తేదీ వర్షం చాలా ఎక్కువ ఉంటుంది, గాలులు కూడా ఎక్కువ ఉంటాయి కనుక దయచేసి ప్లీజ్ స్టే ఇండోర్స్, అంటే ఇంటి లోపలే ఉండండి, అనవసరంగా బయటికి రావద్దు. మీరు ఇంటి లోపల ఉన్నంత వరకు సేఫ్. మళ్ళీ ఒక్కొక్కసారి సైక్లోన్లో ఏమవుతుందంటే ఫస్ట్ సైక్లోన్ గాలులు వాన వచ్చేసి కాసేపు సడన్లీ ఆగినట్టు ఉంటుంది. యాక్చువల్లీ సైక్లోన్ ఆగిపోయింది అనే ఉద్దేశంతో అప్పుడు కొంచెం బయటకు వస్తే అది మళ్ళీ గాలి వచ్చి అది మళ్ళీ కంటిన్యూ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కనుక సైక్లోన్ ఎండ్ అయిన తర్వాత కూడా ఒక 5-6 అవర్స్ అందరూ కూడాను లోపలే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ అందరూ కూడాను మీకు అవసరమైనంత ఎసెన్షియల్స్ అంటే ఫ్రూట్స్ ఉండొచ్చు, వెజిటేబుల్స్ ఉండొచ్చు, పాలు ఉండొచ్చు, పిల్లలు ఉంటే బేబీ ఫుడ్స్ ఉండొచ్చు, కొంతవరకు డ్రింకింగ్ వాటర్ ఉండొచ్చు, మళ్ళీ ఎసెన్షియల్ మెడిసిన్స్ ఏమైనా ఉంటే ఆ మెడిసిన్స్ ఇవన్నీ కూడాను కొంతవరకును స్టాక్ చేసి పెట్టుకోవడము మంచిది. మళ్ళీ మీ ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ ఏముంటాయి అవన్నీ కూడా అన్ప్లగ్ చేసి పెట్టుకోండి. అదర్వైజ్ ఒక్కొక్కసారి లైట్నింగ్ ఏమైనా వస్తే ఎలక్ట్రిక్ అప్లయన్సెస్ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. మళ్ళీ పవర్ అవుటేజ్ ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉంటుంది కనుక టార్చ్ లైట్లు, క్యాండల్స్ రెడీ చేసి పెట్టుకోవడము. మళ్ళీ మీ మొబైల్ ఫోన్స్కి సంబంధించి పవర్ బ్యాంక్ ఉంటే అవన్నీ మొత్తం ఛార్జ్ చేసి పెట్టుకోవడము, పవర్ బ్యాంక్స్ కూడా ఛార్జ్ చేసి పెట్టుకోవడము చేసుకోండి. అంటే ఇదంతా కూడా ప్యానిక్ అవ్వాలి అని నేను చెప్పట్లేదు. యాక్చువల్లీ మనము కొంచెం ఆలోచనతో ప్లాన్ చేసుకుంటే ఇంకా సైక్లోన్ ముప్పు ఏమైనా తీవ్రతరంగా ఉన్నప్పుడు మనము దాన్ని చాలా సమర్థవంతంగా అధిగమించండి వాళ్ళం అవుతాం. దానికే దయచేసి ప్రజలు కూడా ఈ సూచనలన్నీ కూడా కృష్ణా జిల్లాలో ప్రజలు కూడా పాటిస్తారని కోరుకుంటున్నాను. ప్రభుత్వం ఎవరికి కూడా ఏ ప్రాణ నష్టం కూడా జరగకూడదు అనే ఉద్దేశంతో, అనే నినాదంతో చాలా కష్టపడి పనిచేస్తుంది. సో మీ అందరి సహకారం ప్రభుత్వం కోరుతా ఉంది. Thank you.
సంబంధించి మనకు మచిలీపట్నంలో రెడ్ అలర్ట్ ఆల్రెడీ కలెక్టర్ గారు ప్రకటించున్నారు. దాదాపు మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి భారీ భారీ నుంచి అతి భారీ వర్షాలు అనే సూచన అయితే మనకుంది. దానికి సంబంధించి గత 2 రోజులుగా మనం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. డివిజన్ స్థాయి, మండల స్థాయిలో కూడా మనం కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని చెప్పాము. అట్ the same time మనం దాదాపు 180 రిలీఫ్ సెంటర్లు అనేవి పెడుతున్నాము. ఆ రిలీఫ్ సెంటర్లో సిబ్బందిని కూడా, గవర్నమెంట్ సిబ్బందిని కూడా, అన్ని డిపార్ట్మెంట్ సిబ్బందిని కూడా పెట్టున్నాము. సో దాదాపు 30,000 కెపాసిటీ సంబంధించి రిలీఫ్ సెంటర్లు అయితే ఉన్నాయి మనకి. సో ఎవరైతే ఇప్పుడు మనకి వర్షపాతం అధికంగా ఉంది కాబట్టి ఎవరైతే పూరిల్లో ఉన్నారో లేకపోతే కొంచెం థ్యాచ్డ్ హౌసెస్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిలీఫ్ సెంటర్లోకి తరలిస్తున్నాము. ఈరోజు సాయంత్రానికి మోస్ట్లీ అందరినీ కూడా ఎవరైతే వల్నరబుల్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తరలించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక 3-4 రిలీఫ్ సెంటర్లు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. దాదాపు 100 మంది పైగా ఆల్రెడీ రిలీఫ్ సెంటర్లో మన ప్రజలు ఆల్రెడీ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి స్పెషల్ ఆఫీసర్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ గారు కూడా ఈరోజు చాలా విజిట్ చేశారు. కొన్ని రిలీఫ్ సెంటర్స్, సైక్లోన్ షెల్టర్స్ కూడా మనం విజిట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా మనం చెప్పేది ఏంటి అంటే ఈ వర్షాల కారణంగా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి మరీ అత్యవసరం అయితే తప్ప బయటికి రావాల్సిన పని లేదు. ఎవరికైతే ఇల్లులు సరిగ్గా లేవు లేకపోతే ముంపు గురవుతారు అన్న ఉన్నాయో వాళ్ళందరూ కూడా వెంటనే రిలీఫ్ సెంటర్లకు ఏర్పాటు చేసుకోవాలి, వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. మనం ఆల్రెడీ జిల్లాకు సంబంధించి కంట్రోల్ రూమ్ నెంబర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసాము. ఎవరైనా ఏదైనా ఇష్యూ ఉందంటే కంట్రోల్ రూమ్కి మనకి వెంటనే కాంటాక్ట్ అవ్వచ్చు.
కొంతమంది వల్నరబుల్ పీపుల్ అంటే ప్రెగ్నెన్స్ ఉమెన్ కావచ్చు, ఎవరైతే డ్యూ డేట్ ఉన్నారో, లేకపోతే డయాలసిస్ ఎవరైతే మనకి ఈ 1-2 డేస్లో డయాలసిస్ చేసుకోవాల్సి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై ఆల్రెడీ చేసుకున్నాము. వాళ్ళ సిహెచ్సిస్ కానీ లేకపోతే వాళ్ళ హాస్పిటల్స్ కానీ ఆల్రెడీ మనం షిఫ్ట్ చేసే ఏర్పాటుని పకడ్బందీగా చేసుకున్నాము. రెవెన్యూ సిబ్బంది కావచ్చు, పోలీస్ సిబ్బంది, మున్సిపల్ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా అప్రమత్తంగా ఉన్నారు. పర్టికులర్లీ బీచ్ కూడా లాస్ట్ 2 డేస్గా క్లోజ్ చేస్తున్నాము. ఎవరిని కూడా మీ అందరి ద్వారా కోరుకునేది ఏంటంటే మళ్ళీ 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 లైక్ ప్రజలు ఎవరు బయటకు రావాల్సిన పని లేదు. అత్యవసరం ఉంటే తప్ప బయటకు రాకూడదు. అండ్ రిలీఫ్ సెంటర్లో సురక్షిత ప్రాంతాల్లో ఉండాల్సిందిగా కోరుతున్నాను.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్
జిల్లాకు అలాట్ అయిన టీమ్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయండి. ఏదైనా అవసరం ఉందంటే ఖచ్చితంగా మనము మళ్ళీ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాయి, ఏలూరు దగ్గర కూడా ఉంది. సో అక్కడి నుంచి మళ్ళీ మనం తెప్పించుకుంటాం.
సో మత్స్యకారులు, రైతులు ఇద్దరు కష్టం.
రైతులకి ఆల్రెడీ మనము మత్స్యకారుల్ని ఆల్రెడీ మనము దాదాపు మనకి 2 రోజుల్లో ఒక 20 మంది బయటకు వెళ్ళున్నారు. వాళ్ళందరినీ ఆల్రెడీ తీసుకొని మనము పెట్టేసి ఆల్ బోట్స్ అన్ని కూడా లాక్ చేసి పెట్టుకున్నాము. రైతులకు సంబంధించి కోతలు ఏవి కొయ్యొద్దు అని చెప్పేసి ఇచ్చినాము. అండ్ వరి కావచ్చు, లేకపోతే హార్టికల్చర్ పంటలు కావచ్చు, దానికి సంబంధించిన ప్రికాషనరీ స్టెప్స్ కూడా మనము స్టేట్ లెవెల్ నుంచి వచ్చాయి, మనం కూడా చెప్పాము. మేము చెప్పేది ఏంటంటే మోస్ట్లీ మనకి ఇంకా కోత దశలో ఉన్నాయి. బట్ ఏవి కూడా ఇప్పుడు ఈ వర్షాల కారణంగా మనం కోత కోయొద్దనేసి మనం రైతులకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా కొన్ని ప్రికాషనరీ మెజర్స్ లైక్ మనము ఈ ఉప్పు ద్రవణం అనేది మనం పిచికారీ చేసుకోవడము, లేకపోతే ఏదైనా పడిపోతే అంటే ఒకవేళ వాలిపోతే వాలిపోయిన దాన్ని మనం కట్టలుగా కట్టి నిలబెట్టడము, ఇలాంటి ప్రికాషనరీ మెజర్స్ అయితే తీసుకోమని చెప్పడం. ఒకటే కోరేది ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వం ధాన్యం ప్రొక్యూర్ చేస్తుంది. బట్ ఈ టైంలో అయితే కోతలు కోయొద్దని చెప్తున్నాం.